మతాల మధ్య అంతర్యుద్ధం మొదలు కాబోతోందా? బంగ్లాదేశ్ ఇచ్చిన సంకేతం భారత్ను పెను సవాలుగా మారుస్తోందా? హిందుత్వాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నించే ఒకే ఒక్క భారత్ రెండు వేల నలభై ఏడు కల్లా ఇస్లాంగా మారబోతోందా? చాపకుంద నీరులా ఉన్న క్రిస్టియానిటీ సంగతి ఎలా ఉన్నారు?
బ్రహ్మాండంగా.
మీరు బాగున్నారు, దేశం బాగోలేదు అని.
వెయ్యేళ్ల ముస్లింల పాలన, రెండు వందల సంవత్సరాల క్రిస్టియన్ల పాలన ఎట్లా జరిగింది? ఇక్కడ దొంగలు ఈనాటికి ఉన్నారు. రైతుల నోట్లో మట్టి కొట్టింది ఈ. నువ్వు ఆస్తి పంచుకున్నావు, వెళ్ళిపోయావు, కానీ నీ బిడ్డలు ఇక్కడ ఉండాల.
అసలు రెండు వేల నలభై ఏడు వరకు భారతదేశంలో హిందువులు బ్రతుకుంటారా?
ఒక్క హిందువు బతికున్నంత వరకు.
ఔరంగజేబ్ వారసులం మేము, లేకపోతే అక్బర్ వారసులం మేము. ఆ వారసత్వ సంపాదన కోసం ఎక్కడ దాకా అయినా వెళ్తాం, ప్రాణం ఇస్తాం, ప్రాణం తీస్తామని అంటుంటే హిందువులు ఒక పక్కన భయపడుతున్నారు.
ఏడ భయపడుతున్నారమ్మా?
ఎక్కడ చెప్పుకుంటున్నారు?
ఏడ భయపడుతున్నారు? ఆ రోజులు పోయినాయి, ఆ రోజులు పోయినాయి అమ్మా. ఒక్క ఎదవకి తెలియదు. ఎదవా నేను హిందువుని అనేటటువంటి జాగృతి వాళ్ళల్లో వస్తుందో ఖచ్చితంగా హిందువుల ఐక్యత ఏర్పడుద్ది. ఇప్పుడు జరుగుతున్నది అది.
త్వరలోనే మళ్ళీ యేసు కల్కి అవతారంగా యేసుయే పుట్టబోతున్నాడు.
ఇప్పటికి చాలాసార్లు చెప్పారు, రెండు వేల రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిన వాడు అదిగో బతికేస్తున్నాడు, ఇదిగో బతికేస్తున్నాడు, అదిగో బతికేస్తున్నాడు, ఇప్పటిదాకా బతకల, ఇంకా బతకతాడని వీళ్ళు బతికున్నంత వరకు ఆయన బతుకుతాడని చెప్తూనే ఉంటారు. ఆయన బతికేది లేదు, వీళ్ళు చస్తారు. ఆధ్యాత్మికత తొక్కాతోలు ఏమీ లేవు. నువ్వు వాడికి ఒక గొర్రె, నిన్ను మారిస్తే పది పర్సెంట్ వాడికి వస్తుంది. ఇది ఇది this is the only concept. హిందువులందరూ ఒక్కసారి తిరగబడితే ఏమవుద్దో ఆలోచించు.
అంటే తిరగపడరు అనేది వాళ్ళ ధైర్యం.
సమయం వచ్చింది.
హిందువే సెక్యులర్ గా ఎందుకు బతకాలి
వాళ్ళు చెప్తున్నారమ్మా, నువ్వు వింటున్నావు. సిగ్గులా వాళ్ళ చెప్పులు లాగుతారమ్మా వీళ్ళు.
అసలు?
కాంగ్రెస్ కాంగ్రెస్ పుట్టుకేమిటి? నెహ్రూ బతికాడా? ఇందిరాగాంధీ బతికిందా? సంజయ్ గాంధీ బతికాడా? రాజీవ్ గాంధీ బతికాడా? వీళ్ళు రాజ్యాంగాన్ని సర్వనాశనం చేసింది వీళ్ళు.
రాహుల్ గాంధీ గురించి కొంతసేపు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ
అవసరం ఉందంటావా? వాడికి ఏం దేశం? ఇంగ్లాండ్ పౌరసత్వం ఉంది అండ్ భారతదేశ పౌరసత్వం ఉంది.
అవును.
ఇక్కడ తంతే అక్కడికి వెళ్ళిపోతాడు. వాడికి ఏం పోయా?
Full interview on tenth January Friday six P M. Stay tuned to R Voice.
ముస్లింలకి ఈ దేశంలో ఓటు హక్కు లేదు.
బా వరవా.